మొన్న ఒకరు ఏదో గ్రూప్ అది ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో పెట్టి చూసినాను. మన Nandyal మున్సిపాలిటీలో అసలు ఆపరేషన్ చేసిన కుక్కలకు పిల్లలు పుడుతున్నాయి అని ఏదో పెట్టారు. అదే కామెడీ లెక్క. నిజమైన ఆపరేషన్ చేసిన కుక్కలు ఎలా ఉంటాయంటే, ఇది మేల్ డాగ్, ఫీమేల్ డాగ్ది తర్వాత చూపిస్తాను. ఇది ఫ్రెండ్లీ డాగ్ కాబట్టి నాది నా మాట వింటుంది కాబట్టి ఈ విధంగా డాగ్ ఉంటుంది. ఇది మేల్ డాగ్. దీనికి రైట్ సైడ్ నా బిడ్డ సున్నా రైట్ సైడ్ చెవు కట్ చేసి ఉంటుంది. వి షేప్ కానీ యూ షేప్ కానీ లేకుంటే స్ట్రైట్గా, ఇది స్ట్రైట్గా కట్ చేశారు. అదో స్ట్రైట్గా కట్ చేశారు కాబట్టి చూడండి. అది కాక మేల్ డాగ్కి టెస్టికల్స్ ఉంటాయి కాబట్టి ఇది మేల్ డాగ్. మేల్ డాగ్కి ఏమంటారు, టెస్టికల్స్ కదా, టెస్టికల్స్ ఉన్నాయా లేవు కదా, చూడండి బాగా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఒరిజినల్గా, ఇది జెన్యున్గా చేసినట్టు, టెస్టికల్స్ లేవు. ఇది Nandyalలో నేను ఉన్నప్పుడు చేపించినది, ఎన్నో డాగ్స్కి చేపించాము. ప్రతిదీ చేస్తే జెన్యున్గా చేయాలి తప్ప చేసాము గీసామని అది ఏదో ఎయిర్ కటింగ్ చేసి ఇయర్ నాచింగ్ చేసి దొంగ కటింగ్లు మేము చేయము, మనకు అవసరం లేదు. చూడండి, ఎయిర్ నాచింగ్ చేసి ప్లస్ టెస్టికల్స్ ఉండవు. ఇది మేల్ డాగ్. ఇంకోటి ఇక్కడ దీనికి సంబంధించి ఇదండి చూడండి, దానికి టెస్టికల్స్ ఉన్నాయా? ఇదండి లేవు కదా. మేల్ డాగ్, మేల్ డాగ్ ఆరాంగా పనుకో. ఇది ఆపరేషన్ అయినాక చాలా లావు అయిపోయింది బాగా. ఎందుకంటే కొన్ని డాగ్స్ లావు అయితే కొన్ని డాగ్స్ నార్మల్గా ఉంటాయి హెల్తీగా. కానీ టైం టు టైము నేనైతే కర్డ్ రైస్, మిల్క్ రైస్ లేదంటే బిస్కెట్స్ అదే పెడతాను. చూడండి బేటా, ఇది original A B C dog, male dog. ఇది ఫీమేల్ డాగ్ది చూపిస్తాను ఇంకొక వీడియోలో చూడండి.